తెలంగాణ రాష్ట్రంలో రాబోయే లోక్సభ ఎన్నికలకు అత్యధికంగా ఆశావహులున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అధికారంలో ఉంది. అధికారంలో ఉంటే సహజసిద్ధంగా ఆర్థిక వనరులు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల గెలిచినా ఓడినా వాళ్లకు మంచి అవకాశం అని చెప్పి ప్రతి ఒక్కరూ లోక్సభ సీటు కోసం దరఖాస్తులు పెట్టి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక ప్రతి నియోజకవర్గంలో తీవ్రమైన పోటీ నెలకొన్నది. బీఆర్ఎస్ పార్టీలోనూ బీజేపీలోనూ దాదాపు వాళ్ళకి ఇంత పోటీ లేదు. ఇక్కడ 9 మంది సిట్టింగులు ఉన్న చోట కూడా బీఆర్ఎస్లో పెద్ద పోటీ లేదు. కాంగ్రెస్ ఏమైంది, వీళ్ళు గెలిచింది 3 సీట్లు. ఆ 3 సీట్లు ఖాళీ అయిపోయినాయి. మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. భువనగిరిలో కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రి అయ్యాడు. నల్గొండలో ఉండే ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అయ్యాడు. బలమైన ముగ్గురు నాయకులు పార్లమెంటుకు కాకుండా శాసనసభకు పోటీ చేసి మంత్రులయ్యారు. ఇక ఇప్పుడు ఆశావహుల జాబితా చూస్తే చాంతాడంత జాబితా ఉంది. ఇక దీనికి రాష్ట్ర కమిటీ వడపోతా మళ్ళీ కేంద్ర కమిటీకి వెళ్ళాలి. అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకే అవకాశాలు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. జనవరి 22న రాముని ప్రతిష్ట అయోధ్య, అది బాగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభావాన్ని చూపబోతా ఉంది. గ్రామాల్లో, పట్టణాల్లో ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అనే నినాదం మారుమోగిపోతూ ఉంది. ఇక్కడ రాష్ట్రంలో ఎవరున్నా దేశాన్ని, ధర్మాన్ని కాపాడటానికి ఏక్ భారత్, శ్రేష్ఠ భారత్, అఖండ భారత్, వికసిత్ భారత్, చైనా వాడికి పాకిస్తాన్ వాడికి ఉచ్చ పోయించాలంటే అది కేవలం మోడీ వల్ల సాధ్యమని చెప్పి మన దేశంలో జాతీయ స్థాయిలో మోడీనే ప్రధానమంత్రిగా ఉండాలని శాసనసభ ఎన్నికల్లో నవంబర్ 30 రోజున వేరే పార్టీలకు ఓటేసిన వాళ్ళు కూడా గ్రామీణ వాసులు, రైతులు, కౌలు రైతులు, మహిళలు, యువకులు, ఉద్యోగులు అందరూ కూడా ఇంకా గ్రామీణ వాసులైతే వాళ్ళ భాషలో అరే మోడీ మొగాడ్రా ఈ విధంగా మాట్లాడుకోవటం. కనుక ప్రధానమంత్రి మోదీ హవాతో అత్యధికంగా భారతీయ జనతా పార్టీ 10 సీట్ల వరకు కైవసం చేసుకునే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి గతంలో సాధించిన సంఖ్య మిగలచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ ఈ మూడే అవకాశాలు కనపడుతున్నాయి. మిగతా సీట్లలో భారతీయ జనతా పార్టీ ఆధిక్యత ఉన్నది. ఇక ఎంఐఎం పార్టీ హైదరాబాద్ సీట్ని కైవసం చేసుకుంటుంది. టీఆర్ఎస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 1-2కే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక మనం ఆశావాహుల జాబితా చూస్తే ఆదిలాబాద్లో నరేష్ జాదవ్, సేవాలాల్ రాథోడ్, రమేష్ రాథోడ్. రమేష్ రాథోడ్ అంటే మాజీ ఎంపీ కాదు, ఈయన ఐఆర్ఎస్ అధికారి, ఇన్కమ్ ట్యాక్స్ అధికారి, ప్రభుత్వ సేవల నుంచి కేంద్ర ప్రభుత్వ అధికారిగా ఉండి ఆదిలాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలని ఆశిస్తున్నాడు. ఇక వరంగల్ అద్దంకి దయాకర్, సిరిసిల్ల రాజయ్య, దొమ్మాటి సాంబయ్య, సర్వే సత్యనారాయణ, బక్కా జడ్సన్. మహబూబాబాద్లో మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, నెహ్రూ నాయక్. ఖమ్మంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సోనియా గాంధీని పోటీ చేయమని అడిగారు. ఆమె పోటీ చేయకపోతే ఆశావహులు చాలామంది ఉన్నారు. రేణుకా చౌదరి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క ఆయన సతీమణి మల్లు నందిని, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు యుగంధర్, పోట్ల నాగేశ్వరరావు, తర్వాత కోమటిరెడ్డి సోదరుల ప్రోత్సాహంతో వివిసి రాజేంద్ర ప్రసాద్, మరి మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు కూడా ఉత్సాహం చూపుతున్నాడు. ఖమ్మం వెళ్ళి పోటీ చేయడానికి నేను రెడీ సై అంటున్నాడు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఏ పార్టీలో అయినా విజయం సాధిస్తారు. ఏ పార్టీ అయినా అక్కడ కమ్మ సామాజిక వర్గం వాళ్ళే గెలిచే అవకాశాలు ఉంటాయి. హైదరాబాదులో నాంపల్లి నియోజకవర్గంలో అపజయం పాలైన ఫిరోజ్ ఖాన్, క్రికెటర్ అజారుద్దీన్. ఇక కరీంనగర్లో ప్రవీణ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బల్మూరి వెంకట్, మాజీ మంత్రి ప్రస్తుత శాసనమండలి సభ్యుడు జీవన్ రెడ్డి, నేరెళ్ల శారద, తర్వాత కేసీఆర్ అన్న కుమార్తె రమ్యారావు, ఎం సత్యనారాయణరావు ఎంఎస్ఆర్ మనమడు రోహిత్ రావు. ఇక పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ, ఈయన చెన్నూరు శాసనసభ్యుడిగా గెలిచిన వివేక్, డాక్టర్ గడ్డం వివేక్. అంటే వంశీకృష్ణ జి వెంకటస్వామి కాకా యొక్క మనమడు. తర్వాత జహీరాబాదులో ఓటమి చెందిన ఆఖరి నిమిషంలో బీజేపీ నుంచి వెళ్ళి కాంగ్రెస్లో చేరిన ఏ చంద్రశేఖర్ మాజీ మంత్రి. అక్కడ నల్లాల ఓదేలు, ఈయనకి శాసనసభ సీటు ఇవ్వాలి, కానీ జి వివేక్ వెళ్ళటం వల్ల ఆయనకి సీటు ఇవ్వలేకపోయారు. ఓదేలుకి నీకు లోక్సభ సీట్ ఇస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఇక నిజామాబాద్లో కార్యనిర్వాహక అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, ఆయన పోటీ చేయాలనుకున్నాడు శాసనసభకి, అవకాశం దొరకలా, ఆయన పేరు. తర్వాత బాల్కొండ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుని అవకాశం దొరక ఆయన అనిల్. అట్లాగే డి శ్రీనివాస్ మాజీ పిసిసి అధ్యక్షుడు ధర్మపురి సంజయ్, మాజీ మంత్రి ప్రస్తుత శాసన మండలి సభ్యుడు జీవన్ రెడ్డి. మెదక్కి సినీ నటి మాజీ ఎంపీ విజయశాంతి కానీ, జగ్గారెడ్డి కానీ, జగ్గారెడ్డి సతీమణి నిర్మల జగ్గారెడ్డి పేర్లు వినపడుతున్నాయి. జహీరాబాద్లో సురేష్ షెట్కర్, ఆయనకి శాసనసభ సీటు తిరస్కరించినప్పుడే కొన్ని కారణాల వల్ల ఇవ్వలేనప్పుడు ఎంపీగా సీట్ ఇస్తామన్నారు. గతంలో ఎంపీగా పోటీ చేశాడు సురేష్ షెట్కర్. ఏనుగు రవీందర్ రెడ్డి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మల్కాజ్గిరి మైనంపల్లి హనుమంతరావు, హరివర్ధన్ రెడ్డి. ఇక్కడ విశేషం ఏంటంటే రేవంత్ రెడ్డి నా సీటు కదా, నా సోదరుడిని కొండలరెడ్డిని పెడితే ఎలా ఉంటుంది మల్కాజ్గిరి అని రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు. సికింద్రాబాద్ అనిల్ కుమార్ యాదవ్, వినోద్ రెడ్డి, నవీన్ యాదవ్. అట్లాగే దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి కాంగ్రెస్ రాజకీయాల్లో చక్రం తిప్పిన రాజకీయ దురంధరుడు, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన పి శివశంకర్ కుమారుడు డాక్టర్ వినయ్ కుమార్, పి వినయ్ కుమార్, ఆయన కూడా సికింద్రాబాద్ సీట్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలని ఆలోచన చేస్తున్నాడు. చేవెళ్ళ పారిజాత నరసింహారెడ్డి, ఈమెకి శాసనసభ సీటు ఇవ్వాలనుకున్నారు, కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయారు. ఆమెని ఒప్పించి నీకు లోక్సభ సీటు ఇస్తామని చెప్పారు. మహేశ్వరంలో సీటు ఇవ్వని కారణం వల్ల ఇప్పుడు లోక్సభ ఇస్తామంటున్నారు. కేఎల్ఆర్ కిచ్చనగారి లక్ష్మారెడ్డి పేరు కూడా వినపడతా ఉంది. ఇక మర్రి చెన్నారెడ్డి మనమడు మర్రి ఆదిత్యరెడ్డి. అట్లాగే మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే తాండూరులో పట్నం మహేందర్ రెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి మధ్యలో విభేదాలు సమసిపోలా. ఎన్నికల ముందు కలిసినట్టుగా కనిపించింది, కానీ చేవెళ్ల లోక్సభ సమీక్ష సందర్భంగా మళ్ళీ ఆ గ్రూపు తగాదాలు, పట్నం మహేందర్ రెడ్డి గ్రూపు, పైలట్ రోహిత్ రెడ్డి గ్రూపులు రెండు ప్రస్ఫుటంగా బయటపడినాయి. అందువల్ల మహేందర్ రెడ్డి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేవెళ్ల లోక్సభకు పోటీ చేస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. మహబూబ్ నగర్ వంశీ చందర్ రెడ్డి, మాజీ కల్వకుర్తి శాసనసభ్యుడు. సీతా దయాకర్ రెడ్డి, ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరింది.
ఆమె 35 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలోనే పలుమార్లు ఎమ్మెల్యేగా ఆమె భర్త దయాకర్ రెడ్డి ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోనే పూర్తి సమయాన్ని జీవితాంతం వాళ్ళు ఆ పార్టీలోనే ఉన్నారు. సీతా దయాకర్ రెడ్డి పేరు కూడా మహబూబ్ నగర్ పరిశీలన ఉంది. ఇక జీవన్ రెడ్డి అని ఒక ఎంఎస్ఎన్ ఫార్మా కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ యజమాని పరిశీలిస్తున్నారు. ఒక వనపర్తికి చెందిన యూత్ కాంగ్రెస్ నేత శివసేనారెడ్డి కూడా మహబూబ్ నగర్కి ఆశిస్తున్నాడు. నాగర్ కర్నూల్ అదే నియోజకవర్గం నుంచి గెలిచిన డాక్టర్ మల్లు రవి, దాదాపు ఆయనకి సీటు ఖరారు. ఈయన రేవంత్ రెడ్డికి కుడి భుజం లాంటివాడు. సీనియర్లు అందరూ రేవంత్ రెడ్డికి సహాయ నిరాకరణ చేసిన సమయంలో సీనియర్గా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అండగా కాంగ్రెస్ పార్టీలో నిలిచిన ఏకైక వ్యక్తి డాక్టర్ మల్లు రవి. అక్కడ నాగర్ కర్నూలు అచ్చంపేటలో పాదయాత్ర చేస్తే రేవంత్ రెడ్డిని వెంట పెట్టుకుని పాదయాత్రలో పాల్గొని సీనియర్లందరూ ఈ రేవంత్ రెడ్డిని ఎవరు చేయమన్నారు పాదయాత్ర అని ప్రశ్నించిన రేవంత్ రెడ్డికి ఆది నుంచి నేటి వరకు బలమైన అండగా, కొండంత అండగా నిలిచిన వ్యక్తి డాక్టర్ మల్లు రవి. దాదాపు ఆయనకి సీటు ఖరారు. అలంపూర్ నియోజకవర్గంలో ఓటమి చెందిన జాతీయ కార్యదర్శి సంపత్ కుమార్ కూడా నన్ను పరిశీలించండి అంటున్నాడు. ఇంకొక ఆయన దొరకొండ వెంకటేష్ కూడా నేను కూడా ఉన్నాను అంటున్నాడు. నల్గొండలో జానారెడ్డి నేను పోటీ చేయను, నా కుమారుడు నాగార్జున సాగర్లో జైవీర్ రెడ్డి శాసనసభ్యుడయ్యాడు, ఇంకో కుమారుడు రఘువీర్ రెడ్డి ఉన్నాడు, ఆయనకి నల్గొండ సీట్ ఇస్తే నేను గెలిపిస్తాను. హైకమాండ్ చెబితే నీ కుమారుడు కాదు జానారెడ్డినే పోటీ చేయమంటే జానారెడ్డి నల్గొండ నుంచి పోటీ చేయడానికి సిద్ధం. అయితే శాసనసభ సీట్ల సందర్భంగా సూర్యాపేట సీటు దామోదర్ రెడ్డి మాజీ మంత్రికి కేటాయించినప్పుడు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన పటేల్ రమేష్ రెడ్డికి హామీ ఇచ్చారు, నీకు లోక్సభ సీట్ ఇస్తామన్నారు. మరి హామీకి కట్టుబడి ఉంటారా? జానారెడ్డిని జానారెడ్డి కుమారుడికి ఏమన్నా పరిశీలిస్తారా? ఏదైనా నల్గొండ ఇది కాంగ్రెస్ గెలిచే స్థానం కనుక హోరాహోరీ ఉంటుంది ఇక్కడ. వేచి చూద్దాం ఎవరికి కాంగ్రెస్ హైకమాండ్ మొగ్గు చూపుతుంది. భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎల్బీ నగర్లో ఓటమి చెందిన మాజీ ఎంపీ మధు యాష్కి గౌడు. ఇంకొక విశేషం ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి సతీమణి కోమటి లక్ష్మి కూడా భువనగిరి నుంచి పోటీ చేయాలని ఆసక్తి చూపిస్తూ ఉంది. ఇక తీన్మార్ మల్లన్న, ఆయన కూడా నన్ను భువనగిరికి పరిశీలించండి అంటున్నాడు. కానీ తీన్మార్ మల్లన్న గతంలో నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ 3 జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బాగా కృషి చేశాడు, బాగా ఓట్లు సాధించాడు. ఇప్పుడు ఆయనకి ఆ సీట్ ఇస్తే త్వరలో అది పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేయటం వల్ల ఆ సీటు ఖాళీ అయింది. కనుక తీన్మారు మల్లన్న కాంగ్రెస్ పార్టీ ముద్ర వేసి కాంగ్రెస్ అభ్యర్థిగా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఆ సీటు కేటాయిస్తే భువనగిరిలో తీన్మార్ మల్లన్నకు లోక్సభ సీటు పరిశీలనలో ఉండడు. ఈ విధంగా అనేక మంది ఆశావహులున్నా కాంగ్రెస్ పార్టీకి గతంలో గెలిచిన మల్కాజ్గిరి చెయ్యి జారినట్టే. మల్కాజ్గిరి పరిధిలో ఉండే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలా. ఆ మల్కాజ్గిరి పరిధిలో ఉండే ఒక్క డివిజన్లో కూడా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించలా. కనుక మల్కాజ్గిరి చెయ్యి జారినట్టే. అలాగే భువనగిరి 2019 ఎన్నికల్లో బూరా నర్సయ్య గౌడు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గెలిచింది కేవలం 10,000 మెజార్టీతోనే. అది కూడా అక్కడ రోడ్ రోలరు, రోటీ మేకరు ఇలాంటి గుర్తుల వల్ల ప్రజలు కొంత గందరగోళానికి గురై ఓట్లు తారుమారు అవటం వల్ల కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గెలిచాడు. అక్కడ బూర నర్సయ్య గౌడ్ చాలా బలమైన అభ్యర్థి. ఆయన బీజేపీ తరఫున నిలబడుతున్నాడు. బీసీ సామాజిక వర్గం ఎక్కువ, గౌడ్ ఎక్కువ, గౌడ్ సామాజిక వర్గం. అందువల్ల భువనగిరి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేజారే అవకాశం ఉంది. ఇక చివరికి ఒక 3 సీట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ ఈ 3 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది.
ఇక అంతకంటే భారతీయ జనతా పార్టీ హవాని, మోదీ హవాని వ్యతిరేకించే బలమైన అభ్యర్థులు కానీ, ప్రజల నాడి కూడా సర్లే రాష్ట్రంలో కేసీఆర్ని ఓడించాలి, గద్దె దింపాలని కాంగ్రెస్ పార్టీకి ఓటేశాం చాలు, అంతవరకు. కేంద్రంలో జాతీయ స్థాయిలో బీజేపీ మోడీ కావాలని అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల వారు నవంబర్ 30న కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా, కారు పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా పువ్వు గుర్తుకి, కమలం గుర్తుకు ఓటేయాలి. మోడీ ఈ దేశానికి సరైన ప్రధానమంత్రి, దమ్ముగల ప్రధానమంత్రి. చైనాను పాకిస్తాన్ని ఉచ్చబోయించాలంటే మోదీనే మగాడని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో చర్చించుకుంటున్నారు. అందువల్ల ఈ జనవరి 22న జరుగుతున్న రామ్లాలా శ్రీరాముని యొక్క ప్రతిష్ట కూడా బీజేపీ పార్టీకి కలిసి వచ్చే అంశం. దానికి రాముని ప్రతిష్టకు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీకి, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకి, ప్రతిపక్ష నాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు అధీర్ రంజన్ వాళ్ళకు ఆహ్వానం ఇస్తే మేము రాము అన్నారు. అంటే శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్టకు గౌరవప్రదంగా సోనియా గాంధీని, మల్లికార్జున ఖర్గేని, అధీర్ రంజన్ చౌదరిని ఆహ్వానిస్తే ఆహ్వానాన్ని తిరస్కరించటం దేశ జనాభాలో 85% ఉన్న హిందువులు, తెలంగాణ రాష్ట్రంలో కూడా రాముడు అందరివాడు, కొందరివాడు కాదు. మరి సెక్యులర్ సెక్యులర్ అని డబ్బా కొట్టుకుంటున్న కాంగ్రెస్ పార్టీ మీరు కేవలం 15% ఉన్న మరి మైనారిటీల ఓట్లతోనే మీరు రాజ్యాధికారం సాధిస్తారా? అందువల్ల సోనియా గాంధీ, కాంగ్రెస్ పెద్దలు శ్రీరాముని ప్రాణ ప్రతిష్టకు హాజరు కాకపోవటం వల్ల తెలంగాణ రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో వ్యతిరేక పవనాలు వీసే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.